విజయవాడ రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ ఉస్మానియా వైద్య కళాశాల విద్యార్థులను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి లక్ష్మారెడ్డి పరామర్శించారు. దుర్ఘటన దురదృష్టకరమని వ్యాఖ్యానించిన ఆయన క్షతగాత్రుల చికిత్సా ఖర్చులను ప్రభుత్వమే భరిస్తుందని స్పష్టం చేశారు. ప్రమాదానికి దారితీసిన పరిస్థితులపై పోలీసులు విచారణ ప్రారంభించారని తెలిపారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని లక్ష్మారెడ్డి పేర్కొన్నారు.
ఈ బస్సు యాక్సిడెంట్ దుర్ఘటన చాలా దురదృష్టకరం. మరి తెలిసిన వెంబడే నేను ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ఆల్రెడీ స్పాట్లో ముగ్గురు విద్యార్థులు, తర్వాత డ్రైవర్ చనిపోవడం జరిగింది. తర్వాత హాస్పిటల్ దగ్గర వచ్చిన తర్వాత ఇంకొక అబ్బాయి చనిపోవడం జరిగింది. ఇంకా ఐసీయూలో 6 మంది ఉన్నారు. దాంట్లో అందరు స్టేబుల్గా ఉన్నారు. ఒక్క అబ్బాయి పరిస్థితి కొంచెం క్రిటికల్గా కనిపిస్తూ ఉంది. మరి ఇక్కడ ట్రీట్మెంట్ అయితే బాగా జరుగుతూ ఉంది. మరి వారికి అవసరమైన ట్రీట్మెంట్ పూర్తిగా ప్రభుత్వ పరంగా చేయించడం జరుగుతుంది. మరి చనిపోయిన వారి గురించి ముఖ్యమంత్రిగా మాట్లాడి వారికి సహకారం అందించడానికి అన్ని రకాల ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. అది ప్రైవేట్ ట్రావెల్స్ బస్. అది మరి ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేది మరి పోలీస్ ఎంక్వైరీ జరుగుతుంది. మరి అటువంటి ఏదన్నా ఆ యాజమాన్యం నిర్లక్ష్యం ఉంటే వారి మీద చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది.